andhra pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు. జగన్ అంటేనే జనం, జనం అంటేనే జగన్ అంటుంటారు. ఎస్, ఇది మరోసారి రుజువైందా? ఎస్, జగన్మోహన్ రెడ్డి గారు హీరో రేంజ్కు ఎక్కడ తగ్గేదే లేదు అన్నట్టుగా స్పష్టంగా కనబడుతుంది. అనుకున్నది లక్ష్యం ఏదైనా తన దగ్గరలో ఉన్న మార్గం సుగమం అనేటట్టుగానే తన నిర్ణయం ఉంటుంది. ఒక అడుగు జగన్ బయటకేస్తే ప్రజలు వేలాది మంది తరలి వస్తూ నీరాంజనం పలుకుతున్న దృశ్యాలు చూస్తుంటే నిజంగా ఎల్లో మీడియాకు నిద్ర పట్టడం లేదట. జగన్ ఖాళీ రోడ్డుల్లో పోతుంటే ఆ ఖాళీ రోడ్డుల్లో పోతున్న జగన్ విజువల్స్ మనం వేస్తూ చిరుకానందం పొందాలనుకున్న వాళ్లకు చెంపాపెట్టు లాంటి సమాధానం ఇచ్చారు అనకాపల్లి జిల్లా పర్యటనకు సంబంధించిన ప్రజానికం. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించిన ఈ విశాఖపట్నం అనకాపల్లి జిల్లాల పర్యటన ఘన విజయం అయింది నిన్నటితో. దీంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫుల్ జోషులో ఉంటే కూటమి మాత్రం కంగు తింటుంది. జగన్ ఎక్కడున్నా రాజేరా అనేటట్టుగా ఇదంతా కూడా చిత్రీకరించారు. హీరో రేంజ్కు ఏమాత్రం తగ్గని జగన్ ఓ రేంజ్ మాత్రం మామూలుగా లేదు. సినిమాల్లో సాధారణంగా హీరోలు ప్రజల దగ్గరికి పోయినప్పుడు అభివాదం చూస్తుంటాము, ప్రేమ చూస్తుంటాము. పైనుంచి ఏకంగా వర్షం పడుతున్నప్పుడు కనపడే దృశ్యాలు సినిమాలే కనపడుతుంటాయి. కానీ ఇక్కడ సినిమా కాదు బాస్, నిజ జీవితంలో ఒక రాజకీయ నాయకుడు పేద ప్రజల కోసం ఆలోచిస్తే, పేద ప్రజల కోసం నిలబడితే, పేద ప్రజల కోసం అడుగులు బయటకు వేస్తే వచ్చే ప్రజలు అభిమానం వర్చువల్ రియాలిటీ. ఇదిగో ఈ వీడియోలో జగన్ను చూస్తుంటే ఢిల్లీ పెద్దలు సైతం వణిక్కిపోయే అంశాలు ఇవన్నీ కూడా. ఒకప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఆనాటి కాలంలో ఎలాంటి క్రేజ్ అయితే ఉందో అంతకు పదింతలు ఈరోజు ఈనాటికి జగన్మోహన్ రెడ్డి గారు ఈ జనరేషన్లో తాను మాస్ ఇమేజ్ను సొంతం చేసుకున్నారని చెప్పొచ్చు. ఇదే కాదు, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం ఇక్కడ ఢిల్లీలో కూడా చర్చ జరుగుతోంది. కోటి సంతకాలు సేకరణ అంటే ఇది మహా ఉద్యమమే. నేటి నుంచి మొదలవుతే కోటి సంతకాలు సేకరించి ఆరంభం కాబోతుంది. ఈ రోజు నుంచి 45 రోజుల పాటు ఇది అంతా కొనసాగుతుంది. దీనికి నియోజకవర్గాలకు వేదికగా 50,000 మంది సంతకాలు తీసుకుంటారు. సంతకాలన్నీ కూడా కోటి సంతకాలన్నింటినీ కూడా పార్సల్ చేసి గవర్నర్ వద్దకు తీసుకెళ్ళి డిపాజిట్ చేసేందుకు సైతం ఎక్కడ వెనకడుగు వేయడం లేదు. ఇందులో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్లో ఇదే మాట్లాడారు కూడా. జగన్మోహన్ రెడ్డి గారు ఏది చేసినా ఎందుకు చేస్తున్నారు అనేది కాదు, ప్రజలకు అన్యాయం ఎక్కడ ఎందుకు జరుగుతుంది అనేది కూడా ఈరోజు అందరికీ అర్థమయ్యేటట్టుగా తాను వివరిస్తూ చెప్పుకొచ్చారు. తాజాగా జగన్ హీరో రేంజ్లో కొనసాగిన ఈ అనకాపల్లి పర్యటన వెనక ఏం జరిగిందనే దానిపై ఢిల్లీ పెద్దలు ఫోన్లు చేస్తున్నారట. ఆంధ్రప్రదేశ్లో ఉన్న కూటమి నాయకులకు ఢిల్లీ పెద్దల నుంచి ఫోన్లు వచ్చాయి అంటే సినిమా ఎక్కడి దాకా వెళ్ళిందో చూడొచ్చు.
jagan jagan అంటున్నారు. రాష్ట్రం మొత్తం ప్రతిపక్షంలోనే ఉన్నాడు కదా, 11 సీట్లకే పరిమితమయ్యాడు కదా అంటున్నారు. మరి ఎందుకయ్యా ఇంత రేంజ్లో ఈ తరహా ప్రజలు బయటకు వస్తున్నారు? ఓట్లేసింది కూటమికి అంటున్నప్పుడు ప్రజలు jagan వద్దకు వచ్చి జై కొడుతున్నారేంటి అని ఢిల్లీ పెద్దలు కంగు తింటున్నారట. jagan మాస్ ఇమేజ్ ముందు నిలబడ్డం నడవడం కష్టమే అనుకుంటున్నారట ఢిల్లీ బాసులు. andhra pradesh రాజకీయాల పరిస్థితులు ఎలాగున్నా జగన్కు ఛాన్స్ ఇస్తున్నది మాత్రం కూటమి తప్పులే అని ఢిల్లీ పెద్దలు ఆగ్రహం చెందారట. chandrababu మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ తిప్పి కొడితే ఏడాదికి 1000 కోట్లు ఖర్చయ్యే ఈ దానికి కూడా ఇంత పెద్దగా రచ్చ చేసుకుంటున్న chandrababu నాయుడు నిర్ణయానిపై కేంద్రము ఆగ్రహంగా గురి వ్యక్తం చేసిందట. అవుతే 5,000 కోట్లు అవుతాయేమో, కానీ ప్రజలకు ఉపయోగపడుతుందన్న jagan చెప్పిన విధానం నిజంగా బాగానే ఉంది కదా, మరి దీంట్లో ఎందుకయ్యా మీకు ఇబ్బంది, ఎందుకు ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు అంటూ కూడా ఢిల్లీ బాసులు ఫైర్ అయ్యారట. jagan ఏది చేసినా ఆకట్టుకునే ప్రయత్నంలో రాష్ట్ర ప్రజలు ఉండటమే కాదు, దేశంలో ఉన్న అనేక మంది ప్రజలు కూడా ఏపీ వైపు దృష్టి పెట్టి చూస్తున్నారు. ఓవైపు అన్యాయపు చర్యలు, మరోవైపు ఆవేశంతో కూడిన రాజకీయం. వెరసి ప్రజలకు మంచి చేయాలన్న లక్ష్యం ఒకవైపు ఉంటే ప్రజలను ముంచే మనుషులు మరోవైపు ఉన్నారు. ఇద్దరి మధ్య జరుగుతున్న ఒక మహాయుద్ధమే ఎన్నికల రాజకీయ రణరంగం. ఇక్కడ అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న jagan తీరే వేరు. అధికారంలో ఉన్నప్పుడు కూడా ముచ్చెమటలు పట్టించారు. తప్పు చేసిన వాడి తాట తీయడంలో వెనకడుగు వేయలేదు. అధికారం పోయినా కూడా, ప్రతిపక్షంలో ఉన్నా కూడా అధికారంలో ఉన్న వ్యక్తులను గడగడలాడించడంలో, తప్పు చేసిన వాళ్ళ తాట తీయడంలో ఎక్కడా వెనకడుగు వేయడం లేదు. తాజాగా అనకాపల్లి పర్యటన వేదికగా నర్సీపట్నం మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ అంశం పైన కావచ్చు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటుంటారు, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపాలన్న ఉద్దేశం కావచ్చు, న్యాయవాదులకు జరుగుతున్న అన్యాయం కావచ్చు, ఇలా అన్నిటికీ ఒకే దెబ్బలో సమాధానం చెబుతూ జగన్మోహన్ రెడ్డి గారు అడుగులు ముందుకేస్తున్నారు. ఏదేమైనా ఓ పెను టాలీవుడ్ బాలీవుడే కాదు, పాన్ ఇండియా స్టార్ హీరో రేంజ్లోనే jagan ప్రయాణం అయితే కొనసాగుతుందనడంలో ఎలాంటి సందేహమే లేదు. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి తప్పక మీ మిత్రులందరికీ షేర్ చేయండి. నచ్చిన వాళ్ళు లైక్ కొట్టండి, నచ్చని వాళ్ళు డిస్లైక్ కొట్టండి. ఏదైనా ప్రజల కోసమే, ప్రజల కోసమే.